హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక సిస్టర్ నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్న మోడల్ అండి, పఫ్ స్లీవ్స్ పెట్టేసి కటింగ్ టాప్ అయితే కట్ చేసి స్టిచ్ చేయమని చెప్పేసి ఎప్పటి నుంచో అడుగుతుందండి సిస్టర్. సో తన కోసం అయితే ఇన్ని రోజులకి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఫ్యాబ్రిక్ డీటెయిల్స్కి వస్తే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను ఒక యూట్యూబ్ లైవ్లో 2 మీటర్స్ 100 రూపీస్కి లైవ్ జరుగుతుండేటప్పుడు అయితే తీసుకున్నానండి. నాకు తెలిసి ఇది మిస్ప్రింట్ వల్ల అనుకుంటా, అంటే శారీలో పీసెస్ కట్ చేసేసి ఇచ్చినట్టున్నారు, అందుకే ఇందులో పళ్ళు కూడా వచ్చింది చూసారు కదా. సో అంటే పళ్ళు వస్తుంది అనుకోలేదు, కాకపోతే ఇలా వచ్చింది. కానీ 100 రూపీస్కి క్వాలిటీ చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో నేనైతే 2 మీటర్స్ తీసుకుంటున్నాను. పళ్ళు పార్ట్ అయితే ట్రిమ్ చేసేస్తాను, రిమైనింగ్ పార్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. కాటన్ లైనింగ్ వచ్చేసి 1.5 మీటర్ తీసుకున్నానండి, ఎందుకంటే ఇది 32 సైజ్ డ్రెస్సే కాబట్టి 1.5 మీటర్ సరిపోతుంది. కాటన్ లైనింగ్ని వాష్ చేసి ఐరన్ చేసి అయితే తీసుకోండి. ముందుగా కాటన్ లైనింగ్ని 4 ఫోల్డ్స్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు కావాల్సిన టాప్ లెంత్ ఎంత కావాలో అంతా ఫస్ట్ మార్క్ చేసేసుకోండి. నాకు కావాల్సిన టాప్ లెంత్ వచ్చేసి 44 ఇంచెస్. అంటే ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేస్తున్నాం కాబట్టి 43 ఇంచెస్ టాప్ యొక్క లెంత్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. రిమైనింగ్ 1 ఇంచ్ అంటే 44 ఇంచెస్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్లో కట్ చేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడైతే కాటన్ లైనింగ్కి నేను టాప్ యొక్క లెంత్ అనేది 43 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చాలామంది ఎల్ సైజులో చెప్పండి, ఎక్సెల్ సైజులో చెప్పండి, ఎం సైజులో చెప్పండి అంటున్నారు. మీ మెజర్మెంట్స్కి తగ్గట్టు ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మార్క్ చేస్తున్నానో అదే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ మెజర్మెంట్స్ ఒక్కటే మారితే, ఒకవేళ మీకు షోల్డర్ ఎంత పెట్టాలో తెలియకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. అన్ని సైజెస్ చెప్పాలంటే కుదరదు కదండి. నా దగ్గరికి ఏ సైజ్ అయితే వస్తుందో ఆ సైజ్ మాత్రమే నేను మీకు చూపించగలను. ఓకేనండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అయితే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. అండ్ అలానే ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఓకేనా. పైన 5.5 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 5.5 తీసుకుని అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనండి. చెస్ట్ రౌండ్ వచ్చేసి 32 ఇంచెస్ అండి. 32 ఇంచెస్ని 4తో డివైడ్ చేస్తే ఎంత అయితే వస్తుందో అంత చెస్ట్ లైన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఒకవేళ తెలియకపోతే ఎవరికైనా 32 ఇంచుల దగ్గరికి టేప్ని 4 సమాన భాగాలుగా చేసుకోవాలి. ఒక భాగానికి ఎంత అయితే వస్తుందో అంత మార్క్ చేసుకోవాలి. ఓకేనా. ఖర్చుల కోసం 1.5 ఇంచ్ అయితే నేను మార్క్ చేస్తున్నాను. అండ్ అలానే మీ వేస్ట్ లైన్ అనేది మీరు హైట్గా ఉన్న వాళ్ళకి 14 ఉంటుంది, 15 ఉంటుంది, 16 ఉంటుందండి. నేనైతే 13 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అండ్ అలానే కట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అనేది కూడా మీరు మార్క్ చేసుకోవాలి. నేనైతే 20 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేస్తున్నానండి. ఇది హైట్ని బట్టి మారుతుంది, ఓకేనా. కొంతమంది కట్స్ అనేవి పైకి పెట్టుకుంటారు, కొంతమంది కిందకి పెట్టుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదండి. ఎవరిష్టానికి తగ్గట్టుగా వాళ్ళు కట్స్ స్టార్టింగ్ లైన్ కూడా మీరు మార్క్ చేసుకోవాలి, ఓకేనా. వేస్ట్ రౌండ్ వచ్చేసి 27 ఇంచెస్ అండి. బై 4 చేస్తే మనకి 6.75 ఇంచెస్ అయితే వస్తుంది. 6.75 ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చుల్ని మార్క్ చేసుకోవాలి. వేస్ట్ లైన్ కింద కట్స్ స్టార్టింగ్ లైన్ అని చెప్పేసి ఒక లైన్ డ్రా చేశాను కదండి. ఆ లైన్ దగ్గర మనం హిప్ రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. హిప్ రౌండ్ వచ్చేసి 36 ఇంచెస్ అండి. 36 ఇంచెస్ని బై 4 చేస్తే మనకి 9 ఇంచెస్ అయితే వస్తుంది. 9 ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. కట్స్ ఫోల్డింగ్ కోసం 1 ఇంచ్ అయితే సరిపోతుంది. 1.5 ఇంచ్ అయితే అవసరం లేదండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పాయింట్స్ని కలుపుతూ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి, ఓకేనా. ఖర్చు పాయింట్స్ని కలుపుతూ లైన్ అనేది డ్రా చేసుకోవాలి, ఓకేనండి. హిప్ దగ్గర ఇక్కడ మనం 9 ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని బాటంలో 9.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఖర్చు పాయింట్స్ని కలుపుతూ లైన్ అనేది డ్రా చేసుకోవాలి, ఓకేనండి. ఇక్కడ వరకు నేను చెప్పిందంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. ఇక్కడ బాటంలో మనం కట్స్ యొక్క ఫోల్డింగ్ ఏదైతే ఉంటుందో అలా ఫోల్డ్ చేసేటప్పుడు ఈ కట్స్ అనేవి కిందకి దిగిపోయినట్టు ఉంటాయి, జారిపోయినట్టు. అలా కాకుండా పర్ఫెక్ట్గా రావాలి అని అంటే ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా మార్క్ చేసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని కట్ చేసేసుకోవాలి. అలా అయితే మనకి కట్స్ కిందకి వేలబడినట్టు కాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి, ఓకేనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి అర్థం అవ్వడం కోసమే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చేసి చెస్ట్ లైన్ అండి. అండ్ అలానే దాని కింద వచ్చేసి వేస్ట్ లైన్, దాని కింద వచ్చేసి మనకి హిప్ లైన్, ఓకేనండి. అర్థం అవ్వడం కోసం ఇలా రాశాను, ఓకేనండి. ఈ ఎల్ షేప్ ఏదైతే ఉందో అక్కడ 1 ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ ఫ్రెంచ్ స్కేల్ ఉంటుంది కదండి, దాని సహాయంతో మనం ఆర్మ్ రౌండ్ని డ్రా చేసేసుకోవచ్చు, ఓకేనా. ఆ 3 పాయింట్స్ కలిసే విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి మనం ఒకసారి మనకు కావాల్సిన ఆర్మ్ రౌండ్ని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా వస్తే పర్వాలేదండి, లేదంటే కింద లైన్ ఏదైతే ఉందో దాని పైకి కిందికి అడ్జస్ట్ చేసుకుని కూడా మనం ఆర్మ్ రౌండ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కావాల్సిన ఆర్మ్ రౌండ్ వచ్చేసి 14 ఇంచెస్ అండి. 14 ఇంచెస్ని బై 2 చేస్తే 7 ఇంచెస్ అయితే వస్తుంది. బై 2 ఎందుకు చేయాలంటే ఇప్పుడు మనం వన్ సైడే మనం మెజర్ చేస్తున్నాం కాబట్టి బై 2 చేయాలండి, ఓకేనా. చూసారు కదా, నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫ్రంట్ ఆర్మ్లో కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ అయితే వస్తుందండి. అది ఏంటి అని అంటే నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని.
అది పూర్తిగా మీ ఇష్టం పైన డిపెండ్ అయి ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, నెక్ డీప్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి అనుకుంటే నెక్ యొక్క విడ్త్ అనేది చాలా తగ్గించాలండి. లేదు మీకు నెక్ అనేది బ్రాడ్గా కావాలి అంటే మాత్రం నెక్ డీప్ అనేది తగ్గించాలి, లేదు అని అంటే షోల్డర్స్ డ్రాప్ అయిపోతాయి. ఓకేనండి. ఇక్కడ నేను నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను, షోల్డర్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను. నెక్ యొక్క డీప్ అనేది 5.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. నాకు కావాల్సిన నెక్ వచ్చేసి 5 ఇంచెస్ అండి. ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్లోకి వెళ్ళిపోయినా కూడా 5 ఇంచ్ నెక్ అనేది ఫామ్ అవుతుంది. అందుకే నేను 5.5 తీసుకున్నాను. ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ షేప్ మీరైతే డ్రా చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్ రౌండ్ ఉంటుంది కదండి, పక్కన పిక్ ఇంక్లూడ్ చేస్తే ఒకసారి చూడండి. స్క్వేర్ కాకుండా రౌండ్ కాకుండా ఉంటుంది కదా, ఆ విధంగా డ్రా చేశాను. ఫ్రంట్ నెక్ కోసం డ్రా చేశానండి. ఇది కట్ చేసుకున్న తర్వాత నేను బ్యాక్ నెక్ని ఏ విధంగా డ్రా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ అవుట్లైన్ మాత్రమే కట్ చేసుకోవాలండి. ఓకేనా? ఫ్రంట్ ఆర్మ్లో అయితే కట్ చేయకూడదండి. ఇవి 2 పీసెస్ కదా, వీటిని సపరేట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఫ్రంట్ ఆర్మ్లోని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీకు స్టిచ్చింగ్ పార్ట్లో ఈజీ అవ్వాలని ఉంటే ఇక్కడ మీరు కట్స్ కూడా పెట్టుకోండి, అప్పుడే మీకు ఈజీగా ఉంటుంది. అంటే కట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనండి. ఎక్కడ కర్వ తిప్పాలి అనేది కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. మీ దగ్గర ఒకవేళ మార్కర్ వీల్ ఉంటే మార్కర్ వీల్తో వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసేసుకోండి ఖర్చు లైన్ అనేది. ఎందుకు అని అంటే మనం మార్క్ చేసింది ఓన్లీ పై లేయరు, సెకండ్ లేయర్లో పడుతుంది అంతే. ఇలా మార్కర్ వీల్తో మార్క్ చేస్తే 4 లేయర్స్కి కూడా మార్కింగ్ అనేది పడుతుందండి. అప్పుడు మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, కింద క్రాస్గా కూడా కట్ చేసేసాను నేను. కట్స్ అనేవి పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఓకేనా? ఇక్కడ నేను సపరేట్ చేసేస్తున్నానండి. సపరేట్ చేసేసి ఫ్రంట్ నెక్ అండ్ అలానే ఫ్రంట్ ఆర్మ్లో అనేది కట్ చేసేసాను.
Front neck deep, back neck deep same cut చేసినప్పుడు ఫ్రంట్ ఆర్మ్లో దగ్గర ఒక కట్ పెట్టుకోండి. అప్పుడే మీరు స్టిచ్చింగ్ పార్ట్లో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు.
ఫ్రంట్ నెక్లో నెక్ యొక్క విడ్త్ ఎంత తీసుకున్నాం ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి, 3 ఇంచెస్. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే నాకు కావాల్సిన డీప్ వచ్చేసి 6.5 ఇంచెస్ అండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా అనేది షోల్డర్ జాయింట్ కోసం అయితే తీసుకుంటున్నాను. అంటే షోల్డర్ జాయింట్లోకి ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోయినా కూడా మనకి కావాల్సిన నెక్ వచ్చేసి 6.5 అయితే వచ్చేస్తుంది. ఓకేనండి. ఇక్కడ ఒక బాక్స్ షేప్ అయితే నేను డ్రా చేస్తున్నానండి. ఆ బాక్స్లో మీకు నచ్చిన నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ నెక్ ఏ విధంగా అయితే డ్రా చేశానో బ్యాక్ నెక్ను కూడా అదే విధంగా అయితే డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఈ డ్రాయింగ్ ప్రకారం అయితే మనం కట్ చేసేసుకోవాలి.
ఇప్పటి వరకు మనం front and back body parts రెండు కూడా కట్ చేసేసామండి. ఇవి వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్స్ కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ వచ్చేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెంచుకొని 44 ఇంచెస్కి కట్ చేసేసుకోండి. ఇక్కడ వరకు నేను చెప్పిందంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం పఫ్ స్లీవ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. అయితే చాలామంది ఎం సైజులో, ఎక్సెల్ సైజులో, ఎల్ సైజులో ఇలా సైజెస్లో చెప్పమని చెప్తున్నారు. అయితే అన్ని సైజుల్లో చెప్పాలంటే చాలా కష్టం కదండి. నా దగ్గరికి ఏ సైజు వస్తే ఆ సైజు మాత్రమే నేను చెప్పగలను. ప్రాసెస్ అంతా ఇలానే ఉంటుంది, మెజర్మెంట్స్ ఒక్కటే చేంజ్ అవుతాయి. ఒకవేళ షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి తెలియకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను. ఓకేనండి. పఫ్ స్లీవ్ని కట్ చేసుకుందాం. సో కాటన్ లైనింగ్ని ఇలాగా 4 ఫోల్డ్స్ అయితే వేసుకోవాలి. క్లోజ్ ఉన్న సైడ్ మన సైడ్ పెట్టుకుని, ఓపెన్ ఉన్న సైడ్ మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. నాకు కావాల్సిన హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. ఓకేనా. ఇక్కడ మనం ఖర్చులు ఏమీ ఎక్స్ట్రాగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. మనం పఫ్ పెడతాం కదా, పఫ్ పెట్టేటప్పుడు హ్యాండ్ అనేది కొంచెం కిందకి దిగుతుంది. ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎక్స్ట్రాగా 4.5 ఇంచెస్ని అయితే ఎక్స్ట్రాగా పైకి మార్క్ చేసుకున్నాను. అండ్ అలానే నాకు కావాల్సిన హ్యాండ్ లెంత్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను కదండి, అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను.
హ్యాండ్ లూజ్ 9.5 ఇంచెస్ అండి. 9.5 ఇంచెస్ని బై 2 చేస్తే మనకి
4.75 ఇంచెస్ అయితే వస్తుంది. 4.75 ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి నేను మార్క్ చేస్తున్నానండి. అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీకు కావాల్సిన హ్యాండ్ లెంత్ ఎంత కావాలో అంత మార్క్ చేసుకోండి. అండ్ అలానే పఫ్ కోసం నేనైతే 4.5 ఇంచెస్ పైకి ఎక్స్టెండ్ చేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ పఫ్ కావాలంటే పైకి ఇంకా ఎక్స్టెండ్ చేసుకోండి. ఓకేనా. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.75 ఇంచెస్ మార్క్ చేశాను. 1.5 ఇంచ్ అయితే ఖర్చు మార్క్ చేశాను. ఓకేనండి. ఇప్పుడు దాకా నేను మీకు చెప్పింది అర్థమైంది కదా. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 14 ఇంచెస్ అండి. బై 2 చేస్తే మనకి 7 ఇంచెస్ అయితే వస్తుంది. హ్యాండ్ టాప్ పాయింట్ దగ్గర నుంచి క్రాస్గా టేప్ని ఈ విధంగా పెట్టుకుని అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి 7 ఇంచెస్ దగ్గర. 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ షేప్ అయితే ఈ విధంగా డ్రా చేసుకున్నాను. అండ్ అలానే ఖర్చు పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
నార్మల్గా ఎల్బో స్లీవ్ని ఏ విధంగా అయితే మార్క్ చేస్తామో అదే విధంగా మార్క్ చేసేసుకోవాలండి. పఫ్ కోసం నేను ఇలాగ క్లోజ్ ఉన్న సైడ్ నుంచి 4 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేశాను, పైన కింద మార్క్ చేసి అక్కడ ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేశాను. ఆ బాక్స్లో ఈ విధంగా మార్క్ చేస్తున్నాను పఫ్ కోసం. ఓకేనండి, ఇక్కడ పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ ఉండదండి, వీడియోని అబ్జర్వ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా, ఇక్కడ మనం ఆమ్లో అంతా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఇలా డ్రా చేసేసుకుని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. మీకు పఫ్ స్లీవ్ కావాలి అనుకుంటే పైన ఎక్స్టెండ్ చేసింది కూడా కట్ చేసుకోండి, లేదు అవసరం లేదనుకుంటే కింద మార్క్ చేశాను కదా ఎల్బో స్లీవ్, అది మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, అంతవరకు కట్ చేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ ఎల్బో స్లీవ్ తీసుకుంటే మాత్రం ఆమ్లో అనేది డ్రా చేసుకోండి హాఫ్ ఇంచ్ లోపలికి, లేదు అని అంటే పైన చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. ఓకేనా, పైన ఒక కట్ పెట్టుకోవాలి. అండ్ అలానే ఇక్కడ చూస్తున్నారు కదా మిడిల్లో ఒక లైన్ అయితే నేను డ్రా చేశాను, అక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ అయితే పెట్టుకోండి. అక్కడ నుంచి మనం టాప్ పాయింట్ వరకు ఫ్రిల్స్ అనేవి పెడుతూ వెళ్ళాలి. ఓకేనా, పఫ్ కోసం ఇక్కడ చూస్తున్నారు కదా మార్కర్ వేల్తో నేనైతే ఖర్చు పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర ఇలా మార్క్ చేసేస్తున్నాను, సో that నాకు స్టిచ్చింగ్లో ఈజీ అవుతుందని చెప్పేసి. ఓకేనండి, ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసాం, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాం, స్లీవ్స్ని కూడా కట్ చేసాం. వాటిని బేస్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఓకేనండి, నేను చెప్పాను కదా ఈ పీస్లో నాకు పళ్ళు కూడా వచ్చింది, ఆ పళ్ళుని నేను ట్రిమ్ చేసేస్తున్నానండి. ఓన్లీ ఈ ఫ్లోరల్ ప్రింట్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఓకేనా, దీన్ని అడ్జస్ట్ చేస్తూ నేనైతే కట్ చేసేసాను. ఇందులో పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేదండి. మీ దగ్గర ఏ ఫ్యాబ్రిక్ ఉన్నా కూడా ఈ మోడల్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా, ఇక్కడతో కటింగ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఎక్స్ట్రాగా మిగిలిన మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో దాన్ని లాస్ట్ వరకు ఉంచుకోండి, ఎందుకంటే మీకు కావాలి అనుకుంటే డోరీస్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా, స్టిచ్చింగ్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే చాలా రోజులైంది వీడియో పెట్టి. సో 2 పార్ట్స్ కింద పెట్టడం కన్నా ఒక పార్ట్ కింద పెడితే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఒకటే పార్ట్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పటి నుండి వీడియోస్ అన్నీ రెగ్యులర్గా వస్తాయి. నేను ఇప్పుడే స్టార్ట్ చేశానండి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది. నేను కొన్ని మెటీరియల్స్ అయితే ఆర్డర్ చేశాను అండ్ అలానే వాటి యొక్క లైనింగ్స్ అయితే తెప్పిస్తున్నాను. తెచ్చిన తర్వాత వాటిని వాష్ చేసి ఐరన్ చేసి అన్నీ రెడీ చేసుకుని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా, ఇక్కడ చూస్తున్నారు కదా లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే నేనైతే అటాచ్ చేసేస్తున్నానండి. ఇవంతా చాలామందికి తెలిసిన విషయాలే కదా, ఇంకా క్లియర్గా ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు.
ఓకేనా? ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇదే విధంగా నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసేస్తున్నాను. అయితే మీరు ఎప్పుడైనా సరే నెక్కి పైపింగ్ వేసుకోవాలంటే వేసుకోండి. పైపింగ్ వేసుకోలేనప్పుడు మాత్రం ఇలా చాలామంది లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసి నెక్ని టర్న్ చేసేస్తారు. అలా టర్న్ చేస్తే మీకు ఫినిషింగ్ అంత బాగోదండి. నెక్కి నెక్ పట్టీస్ని స్టిచ్ చేసుకోండి. అంటే నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీరు ఒక 1 ఇంచ్లో నెక్ పట్టీ అనేది రెడీ చేసుకోండి. చేసుకుని దాన్ని అటాచ్ చేసుకోండి. అలా అటాచ్ చేసుకోవడం వల్ల మీకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓకేనండి. ఇవన్నీ కూడా ఎవరు చెప్పరండి, నేను మీ అందరికీ అర్థం అవ్వాలని చెప్పేసి ఇంత క్లియర్గా చెప్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి వీడియో ఇంకెవరికైనా యూజ్ అవుతే, అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో that వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదండి. ఎక్కువ మంది నన్ను ఎంకరేజ్ చేస్తే నేను ఎక్కువ వీడియోస్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. నేనైతే చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఆర్డర్ చేశానండి. మంచి మంచి మోడల్స్ని నేను ఫర్దర్గా అప్లోడ్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని రెడీగా ఉండండి. నేనైతే వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. రెగ్యులర్గా మీన్స్ డేకి ఒకటి కాకపోయినా తప్పకుండా వీక్లో 2-3 వీడియోస్ అయితే వస్తాయండి. ఓకేనా? బాడీ పార్ట్స్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసానండి. చేసేసి ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ని కూడా ట్రిమ్ చేసేసాను. నేను చెప్పా కదండి, నెక్కి నెక్ పట్టీ అయితే నేను అటాచ్ చేస్తాను. సో ఇప్పుడు బాడీ పార్ట్ని ఇలాగ రైట్ సైడ్లో పెట్టుకోండి. పట్టీ యొక్క రైట్ సైడ్ కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. అలా పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇలా పట్టీ అటాచ్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? మనం వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా టర్న్ అవుట్ అవుతుంది. ఓకేనా? పట్టీని ఈ విధంగా ఫ్రంట్కి పెట్టుకుని పట్టీ పైన మాత్రమే స్టిచ్ వేసుకోవాలి ఎడ్జ్లో. ఓకేనా? ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసేసుకుని దీన్ని బ్యాక్ టర్న్ చేసి హెమ్మింగ్ అయితే చేసుకోండి. మిషన్ స్టిచ్ అయితే అసలు వేయొద్దండి. మిషన్ స్టిచ్ వేస్తే లుక్ అనేది అంతా బాగోదు. ఓకేనా? ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెడీ చేసేసుకున్న తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి. ఓకేనండి. షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత స్లీవ్స్ని ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర ఇంకొక చిన్న టిప్ చెప్తానండి. షోల్డర్ జాయింట్ యొక్క ఖర్చు అనేది మనకు బయటికి కనిపించకుండా పట్టీ లోపలికి వెళ్ళిపోవాలంటే ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తానండి.
ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి షోల్డర్ దగ్గర ఎత్తుగా లేకుండా ఇరిటేట్ అవ్వకుండా ఉంటారు. ఓకేనా? ఇక్కడ చూపిస్తానండి. నేనైతే ఒకటి స్టిచ్ చేసేసాను, స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఖర్చు ఏదైతే ఉందో అది పట్టీ లోపలికి వెళ్ళిపోయింది. ఓకేనా? ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలంటే ఫ్రంట్ యొక్క నెక్ పట్టీ ఏదైతే ఉందో దాన్ని ఇలా ఫ్రంట్కి ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ యొక్క నెక్ పట్టీని ఇలాగా ఫ్రంట్ దాని మీదకి ఇలా పెట్టుకుని మనం షోల్డర్ జాయింట్ కోసం ఎంతైతే ఖర్చు తీసుకున్నామో అంతకి వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ కూడా వేసుకోండి. అప్పుడే మీకు షోల్డర్ జాయింట్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల గుచ్చుకునే ఫ్యాబ్రిక్ ఉన్నా కూడా గుచ్చుకోకుండా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, ఖర్చు అనేది ఆ పట్టీ లోపలికి వెళ్ళిపోయింది. ఓకేనండి. ఇప్పుడు మనం స్లీవ్స్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఓకేనా? స్లీవ్స్కు కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసేసుకోవాలి. బోత్ స్లీవ్స్కి కూడా అటాచ్ చేసేసిన తర్వాత నేను ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇది కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. బోత్ స్లీవ్స్కి అయితే నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసేసానండి. చేసేసి మనం కటింగ్ పార్ట్లో కట్ అయితే పెట్టుకున్నాం కదా, అది మళ్ళీ కనిపించడం కోసం నేనైతే ఈ విధంగా పెడుతున్నాను. అండ్ అలానే టాప్ పాయింట్లో కూడా ఒక కట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ కింద పెట్టుకున్న కట్ దగ్గర నుంచి పై డైరెక్షన్లో మనం ఫ్రిల్స్ అన్నీ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఒక సైడు కింద నుండి పైకి పెట్టుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా అటువైపు కూడా కింద నుండి పైకి ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఓకేనండి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ టాప్ పాయింట్ వరకు వెళ్ళండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పఫ్ స్లీవ్ అనేది రెడీ అయ్యిందో. ఈ స్లీవ్ని మనం జాయిన్ చేసేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా బాడీ పార్ట్కి ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. పఫ్ యొక్క రైట్ సైడ్ అనేది కింద వైపు పెట్టుకుని రాంగ్ సైడ్ పై వైపు పెట్టుకుని మనం నార్మల్గా అయితే స్లీవ్స్ని మిడిల్ నుంచి జాయిన్ చేస్తామండి, షోల్డర్ దగ్గర నుండి. ఇదేంటి అని అంటే స్టార్టింగ్ నుంచి జాయిన్ చేసుకోవచ్చు, మనకి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. స్లీవ్ ఎక్కువ తక్కువ కూడా రాదండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కూడా నేను ఒక చిన్న టిప్ చెప్తాను. మనం స్లీవ్కి టాప్ పాయింట్లో ఒక కట్ పెట్టాం కదండి, అది షోల్డర్ జాయింట్ వరకు వెళ్ళాలి. అంటే ఈ లోపు మీకు సరిపోతే పర్వాలేదు, ఒకవేళ స్లీవ్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ మిగిలిపోయిందంటే ఒక ఫ్రిల్ అనేది పెట్టుకోండి. లేదు సరిపోవట్లేదు అనుకుంటే ఒక ఫ్రిల్ అక్కడ రిమూవ్ చేసేసేయండి. చేసేస్తే మీకు ఆ షోల్డర్ జాయింట్ దగ్గరికి ఆ హ్యాండ్ యొక్క టాప్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా మీరు స్లీవ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి.
ఇలాగా బోత్ సైడ్స్ కూడా ఇలానే అడ్జస్ట్ చేసుకుంటూ మీరు స్లీవ్ అయితే అటాచ్ చేసేసేయాలి. ఓకేనండి. ఇలా అటాచ్ చేసేసిన తర్వాత డబల్ స్టిచ్ వేసుకోండి. ఓకేనా? చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా బోత్ స్లీవ్స్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఓకేనండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత టాప్ని బ్యాక్కి టర్న్ చేసుకుని ఫిట్టింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫిట్టింగ్ పెట్టడం కూడా చాలా ఈజీ అండి. మీరు ఖర్చుల కోసం ఎంత అయితే తీసుకున్నారో అంతకి వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకుని, అంటే ఆల్రెడీ మార్కింగ్స్ ఉంటాయి, ఒకవేళ మార్కింగ్స్ లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. మళ్ళీ టోటల్ మెజర్మెంట్స్ ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఖర్చుల కోసం మనం 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, హ్యాండ్ లూజ్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర, వేస్ట్ రౌండ్ దగ్గర ఇలాగా మీరు ఎంత అయితే ఖర్చుల కోసం తీసుకున్నారో అంతకి మార్క్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఒకవేళ మార్కింగ్స్ కనబడపోతే చెప్తున్నాను, మనం ఆల్రెడీ మార్కింగ్ వీల్తో మార్క్ చేసుకున్నాం కాబట్టి మనకు మార్కింగ్స్ కనిపిస్తాయి. కనిపించకపోతే ఈ విధంగా నేను చెప్పిన విధంగా అయితే మార్క్ చేసుకోండి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకేనండి. కట్స్ కూడా పర్ఫెక్ట్గా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను చాలా వీడియోస్లో చెప్పానండి. ఓకేనా? ఇక్కడ అంత క్లియర్గా చెప్పకపోతే నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఒక 3 ఇంచెస్ వరకు స్టిచ్ అనేది ఇలా పక్క నుంచి వేసుకుని అక్కడ నుంచి ఆ స్టిచ్లో కలిపేసుకోవాలండి. అలా అయితేనే కట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగా మీకు ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని వేసుకోండి. అక్కడికి వచ్చేసరికి మాత్రం ఆ స్టిచ్లో అయితే కలిపేసుకోవాలి. ఓకేనండి. ఇదే విధంగా బోత్ సైడ్స్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కట్స్ ఎక్కడైతే మనం స్టార్ట్ చేస్తామో అక్కడ చిన్న కట్ పెట్టుకోండి. మళ్ళీ కట్ లైన్ దగ్గర నుండి ఒక 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ అయితే పెట్టుకోండి. ఇలా కట్ పెట్టుకోవడం వల్ల కట్స్ని ఫోల్డ్ చేసేటప్పుడు ఫ్రీగా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇదే విధంగా బోత్ సైడ్స్ కూడా కట్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కట్స్ ఫోల్డింగ్కి ఎంత అయితే తీసుకున్నామో అంత ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకేనా? ఈ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి నీడిల్ని కిందకే ఉంచి పాదాన్ని పైకి లిఫ్ట్ చేసి మీకు కావలసిన డైరెక్షన్లోకి టాప్ని టర్న్ చేసుకోవాలి. ఓకేనండి. టర్న్ చేసుకుని మళ్ళీ పాదాన్ని దించేసి స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్ కట్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఓకేనండి. ఇదే విధంగా చుట్టూ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్లో ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా వదిలేసుకోవచ్చు. ఓకేనండి, ఇక్కడితో వీడియో అనేది ఎండ్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇక్కడ ఇంకొక చిన్న టిప్ అండి, మనం టాప్ని ఇలాగా రాంగ్ సైడ్కి టర్న్ చేసుకుని ఈ ఖర్చు దగ్గర మాత్రం ఇలా కట్స్ అయితే పెట్టుకోండి. ఇలా కట్స్ పెట్టుకోవడం వలన టాప్ అనేది పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఓకేనండి, ఖర్చు ఎక్కువ తీసేసుకున్నా కూడా షేప్ అంత బాగోదండి. ఈ డ్రెస్ లుక్ మీకు ఎలా అనిపించిందో అండ్ అలానే ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా చూడాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసేయండి. అప్పుడే మన ఛానల్లో ఎటువంటి కొత్త వీడియో నేను అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you, thanks for watching this video.